Tollywood super star Mahesh Babu సినిమాలో బాలీవుడ్ సూపర్ స్టార్ హృతిక్ రోషన్ నటించబోతున్నాడా? రాజమౌళి పిచ్చెక్కించే నిర్ణయంతో సౌత్ నార్త్ సినిమా ఫ్యాన్స్ అంతా షాక్ లో ఉన్నారా? నిజంగానే ఇది షాకే మరి. హృతిక్ అంటే నార్త్ ఇండియన్ మహేష్ బాబు అంటారు, మహేష్ బాబు అంటే సౌత్ ఇండియన్ హృతిక్ రోషన్ అంటారు. అలాంటి ఈ హాలీవుడ్ రేంజ్ కటౌట్స్ కలిసి నటిస్తే సెన్సేషనే. అదే జరిగేందుకు దర్శకధీరుడు రాజమౌళి నిర్ణయం తీసుకున్నాడు అంటున్నారు. అందులో నిజమంతా? Take a look.
Super star Mahesh Babu సినిమాలో హృతిక్ రోషన్ నటించబోతున్నాడంటే బాలీవుడ్ షేక్ అవ్వాలి, పాన్ ఇండియా మార్కెట్ ఊగిపోవాలి. అలాంటి హల్చల్ ఎక్కడా కనిపించట్లేదు. కారణం ఇంకా ఏది కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ కాలేదు. కానీ తెర వెనక దర్శకధీరుడు రాజమౌళి భారీ స్కెచ్ వేస్తున్నాడు. ప్రెసెంట్ హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో పదిహేను కోట్ల ఖర్చుతో భారీ సెట్ వేస్తున్నారు. అందులోనే జూన్ నుంచి మహేష్ బాబు షూటింగ్ మొదలవుతుంది. అయితే ఇందులో హీరోయిన్ గా ఇండోనేషియా మూలాలున్న అమెరికా నటి చెల్సియా నటించబోతోంది. ఇక హీరోకు జోడీగా హీరోయిన్ కన్ఫర్మ్ అయింది. కానీ విలనే కన్ఫర్మ్ కాలేదు. ఇప్పుడు ఆ ప్రశ్నకు కూడా సమాధానం దొరికింది. రాజమౌళి తీసే మహేష్ బాబు మూవీలో villain Bollywood Greek god Hrithik Roshan అని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. నిజానికి వార్ సీక్వెల్ వార్ టూ మూవీలో విలన్ గా తెలుగు స్టార్ ఎన్టీఆర్ నటించబోతుంటే అదే సినిమాకు చెందిన హీరో హృతిక్ రోషన్ ఇప్పుడు తెలుగు సినిమాలో విలన్ గా కనిపించేలా ఉన్నాడు. రాజమౌళి టీం కానీ హృతిక్ రోషన్ కానీ ఇంకా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేయలేదు. కాకపోతే హృతిక్ రోషన్ మాత్రం మహేష్ బాబు సినిమాలో విలన్ గా నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాదు, ఎనభై రోజుల కాల్ షీట్స్ కూడా ఇచ్చాడని ప్రచారం జరుగుతోంది. ఇదే నిజమైతే పాన్ ఇండియా మార్కెట్లో భూమి బద్దలవుతుంది. ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీ సినిమాగా ఈ మూవీ వరల్డ్ వైడ్ గా సెన్సేషన్ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. అసలే బాలీవుడ్ లో హాలీవుడ్ లుక్ ఉన్న హీరో హృతిక్, టాలీవుడ్ లో బాలీవుడ్ హాలీవుడ్ హీరో లుక్ ఉన్న స్టార్ మహేష్. ఈ ఇద్దరి కాంబినేషన్ లో వార్ అంటే బాక్సాఫీస్ బద్దలే.